మమ్మీ త్రీ నాట్ ఫోర్ బ్యాచులర్స్ కి మీ డాడీ ఇచ్చారు అయినా వాడు బ్యాచులర్స్ కాదు ఫ్యామిలీనే ఆ అబ్బాయికి రీసెంట్ గానే మ్యారేజ్ అయిందంట వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం బావా బామంతులు ఉంటున్నారు పెళ్ళైందా వాడికి అలా లేడే మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం కనిపెట్టేయొచ్చు ఎందుకంటావా పోతేగా అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపు తరిగేత వాళ్ళు ఏ టైం లేబరప్పా హలో ఏంట్రా బంగారం నన్ను అలా వదిలేసావు కిషోర్ అవునరా నువ్వు నా ఫోన్ ఎత్తట్లా కనిపించట్లా మాట్లాడట్లా ఇదేనా మన ఫ్రెండ్షిప్ నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు నీ బిహేవియర్లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు ప్లీజ్ రా ట్రై టు అండర్స్టాండ్ మీ మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్

మమ్మీ వెళ్దో పడుకోరా కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్ అయినా యూస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి ఇంత డిలే చేస్తే

మీ బావ ఎవరితోనూ ఫోన్ లో మాట్లాడుతున్నట్టున్నాడే వాళ్ళ వైఫ్ తో కదా చెప్పారండి లవ్ మ్యారేజ్ లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అండి ఏడేంటి నా కొంప చేస్తున్నట్టున్నాడు మీరు కూర్చోనండి నేను లోపల పెట్టి చూస్తాను హాయ్ అండి హాయ్ అయ్యయ్యో నువ్వు మాట్లాడుకో బాబు ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడా అని అరే చెప్పడం అంటే మర్చిపోయాను ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు ఎందుకంటే ప్రెగ్నెన్సీలో లక్ష తొంభై ఉంటాయి అన్నట్టు ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెల ఆరే నాలుగు రెండు ఆరు మూడు మూడు ఆరు అన్ని కలిపి ఆరు అడుగుతున్నారండి ఆరు ఇన్ని ఆరులంటే కష్టమే లే బాబు రే మేము ఫోన్ వస్తున్నారు హాయ్ స్వీటీ మా ఫ్లాట్ ఆంటీ మాట్లాడతారంట ఒకసారి మాట్లాడు అలా ఆంటీ గొంతు అలా ఉంది మూడు మార్చు వాయిస్ మోడ్ అలా ఇదిగో ఆంటీ హలో ఏంటమ్మా బాగున్నావా బాగున్నావ్ ఆంటీ రోజు రాత్రిపూట పడుకోపోయే ముందు పాలల్లో కుంకుమపువ్ వేసుకొని తాగు చక్కటి ముఖంతో పుడతాడు బిడ్డ ఓ ముఖం కోసమే డైలీ ఫుల్ బాటిల్ తాగుతానంటీ ఫుల్ బాటిల్లా నీకు కూడా మీ అన్నయ్య నత్తుందా న మా ఫ్యామిలీ అంత టైప్ అంటి అందరికి నత్తుంది ఉంది సర్లేమ్మా ఉంటాను అలాగే ఆంటీ మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా వస్తాను ఎత్తువే ఎత్తవే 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 ఎత్తు ఎత్తాయి ఎత్తవు ఎందుకు వచ్చింది రిస్క్ కిషోర్ని మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయిన తీ తీ బంగారు ఎంతో మాట్లాడాలి తీ ఎద్దు ఎద్దు తీ మాట్లాడు హలో హలో శ్రేయా నే నీ నువ్వా నువ్వంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా సంతోష్ దేవి బెంగళూరు నుంచి వచ్చాడు కలుద్దాం అంటున్నాడు రావే అసలే టెన్షన్ లో ఉన్నానంటే కిషోర్ గాడి వల్ల ప్రాణం పోతుంది ఇక్కడ సారీ నేను రాను హే కమాన్ మేము ఆల్రెడీ మంజీరా దగ్గర వచ్చేసాం నువ్వు కాంగా ఇంటికి ఎందుకు రా ప్లీజ్ సరే